ఓజీ ఒక టికెట్ ఖరీదు ఐదు లక్షల. వామ్మో, ఇది మామూలు విషయం కాదనుకుంటున్నారా? అసలు మ్యాటర్ ఏంటంటే ఓజీ సినిమాను ఈ నెల ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్న విషయం తెలిసిందే. బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మీ ముఖ్య పాత్రలో నటిస్తున్న ఈ సినిమాలో పవన్ కు జోడీగా ప్రియాంక మోహన్ నటించిన విషయం తెలిసిందే. సినిమా విడుదల తేదీ సమీపిస్తున్న నేపథ్యంలో ప్రీ సేల్ మొదలయ్యింది. తాజాగా ఈ సినిమా మొదటి టికెట్ ను అభిమానులు వేలం వేశారు. వేలంలో ఒక అభిమాని ఏకంగా ఐదు లక్షల రూపాయలతో కొనుగోలు చేయడం జరిగింది. ఓజీ సినిమాకు ఉన్న క్రేజ్ కి ఇది నిదర్శనం అనడంలో సందేహం లేదు. ఈ సినిమా మొదటి టికెట్ అమ్మగా వచ్చిన ఐదు లక్షలను జనసేన పార్టీకి విరాళంగా ఇస్తున్నట్లు అభిమానులు ప్రకటించారు. ఇలా పవన్ కళ్యాణ్ సినిమాలకే జరుగుతుందని గతంలో ఇప్పుడు ఎక్కడా లేని విధంగా ఒక టికెట్ ఐదు లక్షలు పలకడం మామూలు విషయం కాదు. ఈ విషయాన్ని అభిమానులు సోషల్ మీడియా ద్వారా తెగ షేర్ చేస్తున్నారు. ఓజీ సినిమాపై ఉన్న బజ్ కి ఇది నిదర్శనం అనే అభిప్రాయం సైతం వ్యక్తమవుతుంది. ఓజీ సినిమా కేవలం తెలుగు ప్రేక్షకులు మాత్రమే కాకుండా పాన్ ఇండియా రేంజ్ ప్రేక్షకులను అలరిస్తుందని యూనిట్ సభ్యులు నమ్మకంగా ఉన్నారు. సో అదే విధంగా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కాబట్టి.